Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. సో మార్నింగ్ లేచి కొద్దిసేపు ప్రిపేర్ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వంట చేసేసి పాపకు కూడా రెడీ చేస్తున్నాను స్కూల్కి. సో ఈ మార్నింగ్ టైంలో ఫుల్ బిజీ బిజీ ఉంటున్నా, అందుకే కొంచెం నాకు మార్నింగ్ టైంలో వీడియోస్ కూడా ఎక్కువ తీసుకోవాలని ఇంట్రెస్ట్ రావట్లేదు. వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది కదా, దట్టు ఇంకోటి మళ్ళీ మొబైల్ కూడా కొంచెం సపోర్ట్ చేయట్లేదు, హ్యాంగ్ అవ్వడం వల్ల. సో నాకు అందుకే తీయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. సో ఇంకా దీన్ని నేను మళ్ళీ చూయించుకోవాలి, చూయించుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూటీ చేయాలి వీడియోస్. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చారండి. సో కొత్త సబ్స్క్రైబర్స్ అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనలాంటి హౌస్ వైఫ్స్కి అందరికీ, మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. సో ప్రిపరేషన్ ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయట్లేరు, ఏం చదువుతున్నారు ఒకసారి కింద కామెంట్ చేయండి. సో నా ప్రిపరేషన్ కూడా నడుస్తుంది అలా అలా. సో నిన్న చాలామంది టెస్ట్ సిరీస్ ఇది క్వశ్చన్ బుక్లెట్ చెప్పాను కదా, సో దాన్ని అడిగారు. సో అది ఎస్ఆర్ శంకరన్ అని చెప్పేసి ఉంది, వాళ్ళు ఎక్కడ తీసుకున్నారో నాకు కూడా తెలియదు, కానీ దాంట్లోనైతే అది జస్ట్ 50 రూపీస్కి తీసుకున్నారంట. ఒక్కో దాంట్లో 2000 చేంజ్ అట్లా బిట్స్ ఉన్నాయండి, కానీ బాగున్నాయి బిట్స్ అయితే. మనం ఆన్లైన్లో కంటే ఇట్లా రాసుకోవడం అయితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి బుక్ స్టాల్లో వెళ్ళి అడగండి, ఎస్ఆర్ శంకర్ బిట్ బ్యాంక్స్ అని అడిగితే వాళ్ళే ఇస్తారంట. ప్రాక్టీస్ బిట్స్ క్వశ్చన్ బుక్లెట్స్ అంటే కూడా ఇస్తారంట. సో అక్కడ పాపను రెడీ చేసి వచ్చిన తర్వాత ఆమెకు లంచ్ బాక్స్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా చెప్తున్నా, అసలు మనకైతే లేడీస్కి మార్నింగ్ టైంలో మస్తు హడావిడి ఉంటుంది. పిల్లలు చిన్నగా ఉన్న వాళ్ళకు, స్కూల్కి పంపించే వాళ్ళకైతే ఫుల్ హడావిడి అయిపోతుంది. ఇంతవరకు చేసి ఒక్కసారి మళ్ళా రెస్ట్ లేకుండా మార్నింగ్ లేవడము, నైట్ వర్క్ చేసుకోవడము, అన్నీ సింగిల్ అనేసరికెళ్ళే ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది. అంతేగాని లేదంటే మంచి కొంచెం టైం దొరుకుంటే అనుకున్న టైంలో అనుకున్నంత సిలబస్ కంప్లీట్ చేయొచ్చు కదా. అసలు చాలామందికి చదవాలని ఉంటుంది హౌస్ వైఫ్స్కి, కానీ ఇంట్లో సపోర్ట్ లేక ఇట్లా ఇన్ని చేసుకుంటూ చదవాలని చాలా ఇబ్బంది పడతాం. నిజం నాకైతే అనిపిస్తుంది, చాలామందికి చదువుకోవాలని ఉన్నది, కానీ ఇంట్లో వాళ్ళు సరిగ్గా సపోర్ట్ చేయరు. కొందరికైతే మాకంటే ఇప్పుడు లేక సపోర్ట్ చేయరు, కానీ ఉన్న వాళ్ళకైతే ఉండి కూడా సపోర్ట్ చేయరు. ఎందుకో నాకు అర్థం కాదు. లైఫ్లో తన పిల్లలకు తనకు సపోర్ట్ చేయడానికే ఇంత ఇబ్బంది పడతారు. కొందరైతే పేరెంట్స్ ఎట్లా అంటే పిల్లలను కూడా వాళ్ళే మొత్తం పెంచి పోషిస్తారు, అయినా కూడా వాళ్ళకి చదవడానికి కూడా బద్ధకంగా ఫీల్ అవుతారు. కానీ అన్నీ చేస్తామన్న వాళ్ళకేమో ఎవ్వరు సపోర్ట్ చేయరు. సో నేను మీకు ఒక లైఫ్ అప్డేట్ చెప్దాం అనుకుంటున్నాను ఇక్కడ. సో నేను రీసెంట్గా మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లలో కూడా చాలామందికి మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు.
అంటే ఇంట్లో ఇంకా మా వారు సార్ నువ్వు ఇంకా ఎన్ని రోజులు చదువుతావు, ఇట్లా ఈ చదవడం ఎందుకు, ఏదన్నా చెయ్యి వేరేది సపోర్ట్ చెయ్యి, నాకు కూడా ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అడుగుతున్నాడు. సో నేను చెప్పాను కదా, చేస్తే ఏదన్నా జాబ్కి వెళ్ళాలి అని అంటే ప్రిపరేషన్కి కంటిన్యూ కాదు, ఇంకా ఏం చెయ్యాలన్నా నేను ఇంటి దగ్గర చెయ్యాలా, పిల్లల్ని చూసుకోవాలా. సో అట్లా అని చెప్పేసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. శారీ బిజినెస్ కానీ, లేదంటే డ్రెస్సెస్ బిజినెస్, లేదంటే కిడ్స్ వేర్ సెక్షన్ అన్నా కానీ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. దసరా వరకు అన్నా కానీ స్టార్ట్ చేసి ఎవరన్నా ఫ్రెండ్స్ ఒకరు మంచి వాళ్ళు ఉంటే కొలాబ్ అయ్యి ఇద్దరితో కలిసి చెయ్యాలన్నట్టుగా ఉంది. అంటే ఒక 20-25,000 ఇన్వెస్ట్ చేసి ఇట్లా ఇప్పుడు నాకు ఆల్రెడీ యూట్యూబ్ ఉంది ఆన్లైన్, సో ఇట్లా ఇన్వెస్ట్ చేసి చెయ్యాలని నేను అనుకుంటున్నాను. ఎవరన్నా మంచి వాళ్ళు కొలాబ్ అయ్యే వాళ్ళు ఉంటే చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకనంటే ఇంకా మనకు ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే ఏర్పడుతున్నాయి కాబట్టి, సో దాన్ని మరీ ఇబ్బందిగా అయ్యే వరకు చూసుకోకుండా మనం కూడా కొంచెం సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. ఇంకా తనకు ఎప్పుడు అడగని వాళ్ళు మనల్ని అడిగితే కూడా మనకు కూడా ఎందుకు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు తను కూడా నన్ను ఏం అనలేదు, ఏం చేసినా కూడా, నేను చదివినా ఏం చేసినా కూడా. సో అట్లాంటిది వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో, సో ఎందుకంటే మెయింటైన్ చేస్తుంది వాళ్ళు కాబట్టి, సో చూసుకోవాలా కదా అన్నట్టుగా నేను కూడా సరే ఓకే అని చెప్పాను. సో నెక్స్ట్ ఎప్పుడు అనేది కదా తెలియదు, ఎగ్జామ్ వరకు అయితే టైం ఇయ్యు అని చెప్పి అడిగిన నవంబర్ వరకు, కానీ ఇంకా అప్పటి వరకు ఉంటుందా లేదు. ఇప్పుడు ఒకవేళ నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేసినా ఏం చేసినా ఈ దసరా సీజన్లో చేస్తేనే బాగుంటుంది. దసరా సీజన్ దాటిపోతే మళ్ళీ నాకు నేను స్టార్ట్ చేసినా కూడా వేస్టే కదా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా కిడ్స్ వేరా శారీ బిజినెసా అన్నది నేను ఇది ఎందుకు ఎంచుకున్నా అంటే కూడా చెప్తాను నేను. ఈ బిజినెస్ ఎంచుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే, మనము ఇప్పుడు బయటకు వెళ్ళి చేయలేను కాబట్టి ఇంటి దగ్గర అయితే నేను ఇక్కడ ఆన్లైన్లో చేద్దాం అనుకుంటున్నా. ఆన్లైన్లో చేసి నేను ఇక్కడ ఏమన్నా ఆర్డర్స్ వస్తే తీసుకొని నేను పోస్ట్ ఆఫీస్లో ఇచ్చేసి రావచ్చు. ఇక్కడ నాకు మహా అంటే ఒక 2-3 అవర్స్ వేస్ట్ అవుతుంది, కానీ ఒక పార్ట్ టైం జాబ్ లాగా ఉంటుంది. సో అట్లా అని నేను ఇది చూజ్ చేసుకున్నా. లేదు నేను బయటకు వెళ్ళి నేను ఇంకా షాప్ పెట్టాలి, లేదు ఇంకా వేరే ఏమన్నా చెయ్యాలి, ఎంప్లాయీగా చెయ్యాలి అని అనుకుంటే మాత్రం ఒకవేళ మళ్ళీ నేను డిఎల్గానే వెళ్ళాలనుకుంటున్నా. మళ్ళీ మంచిర్యాలలో పోస్ట్ వేకెన్సీస్ ఉన్నాయంట, వెళ్ళాలి అని అనుకుంటే ఇంకా అక్కడనే వెళ్ళేసి మొత్తం ఇంకా ఫ్యామిలీయే షిఫ్ట్ అయ్యే సిచ్యువేషన్కి వస్తుంది అట్లా. అంటే నేను ఇక్కడ నుంచి దాటాలి అని అంటే ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తూ పిల్లల్ని పెట్టుకొని మనం బయట జాబ్ చేయడం అంటే అస్సలు కుదరదు నాకు ఇక్కడ. అందుకు నేను ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేయకుండా మా దగ్గరికే షిఫ్ట్ కావాలని అనుకుంటున్నాను ఫైనల్గా. అంటే నిజామాబాద్ కానీ ఇంకా మన దగ్గరనే అక్కడనే షిఫ్ట్ అయ్యేసి, మాకు అక్కడైతే కొంచెం ఫ్యామిలీస్ ఉన్నాయి దగ్గరలో. నేను ఎక్కడ జాబ్ చేసినా కూడా నేను ఇంటికి వచ్చే వరకెల్లా వీళ్ళు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరనన్నా ఇంకా ఎక్కడన్నా ఆగుతారు. సో మా అమ్మ అయితే నిజామాబాద్లో ఉంటే నా దగ్గరకు వచ్చి ఉంటుంది, సపోర్ట్ ఇస్తుంది అక్కడైతే. ఇక్కడికి వస్తే ఇక్కడికైతే రాదు తను, ఎందుకంటే ఇది లాంగ్ డిస్టెన్స్. మన రిలేటివ్స్ అందరు అక్కడ ఉండి ఆమె ఇక్కడికి రావాలంటే తను రాలేదు, ఉండలేదు. అందువల్ల ఎందుకంటే నేనే ఉండలేను. మీకు ఒకటి తెలుసో తెలియదో, ఇక్కడ సింగిల్గా ఇట్లా ఎవ్వరు ఉండరు, ఎవ్వరు మాట్లాడియ్యరు, అసలు ఎవ్వరు పలకరియరు, ఒకరికొకరు తెలియదు. నేను ఇంట్లో ఉండి డోర్స్ పెట్టుకొని లేవకున్నా ఒకరోజు వచ్చేవాడు డోర్ కొట్టి కూడా లేపరు, అట్లుంటుంది సిచ్యువేషను. సో అందుకే నాకు కూడా ఇక్కడ విరక్తి వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఒక మంచి స్టెప్ తీసుకోవాలి లైఫ్ అప్డేట్, ఎందుకంటే పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ లైఫ్లో చాలా చేంజెస్ ఏర్పడుతున్నాయి. సో ఈ చేంజెస్ని మనం అరికట్టాలి అని అంటే ముందు నుంచి కొంచెం ప్లాన్తో వెళ్తేనే లైఫ్ అనేది బాగుంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. సో దీన్ని స్టడీస్ని అయితే అసలు ఆపను, స్టడీస్ని కంటిన్యూ చేస్తాను నేను. నాకు శక్తి ఉన్నంత వరకు, నేను ప్రయత్నించే వరకు నా ప్రయత్నం అనేది ఆపకుండా నేను ప్రయత్నిస్తాను. సో ఇక్కడైతే నేను చరిత్ర సంస్కృతి బుక్ తీసుకున్నాను, కాకతీయులది తీసుకున్నాను ఈరోజు టాపిక్. సో కాకతీయులు చదువుతున్నాను. మార్నింగ్ సెక్షన్లోనైతే కరెంట్ అఫైర్స్ అలాగే ఎకానమీ తీసుకున్నాను. So morning current affairs economy కొంచెం కవర్ చేసేసుకున్నాను ఒక 2 అవర్స్లో. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెక్షన్లోనైతే తెలంగాణ చరిత్ర అండ్ సంస్కృతి తీసుకున్నాను. సో ఈ మండే ఈరోజు ఇలా సాగిపోయింది. సో ఇంకా పాప మళ్ళీ 4 o'clock school నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తన వర్క్, ఇట్లా ఒక టైం అనేది ఎక్కడ నాకు గ్యాప్ లేకుండా జరిగిపోతూ ఉంది. కానీ ఇక మనం ఎంత చేసినా కూడా, ఎన్ని చేసినా ఎవ్వరు కూడా చేసింది అనరు. ఒక రూపాయి సంపాదిస్తే తప్ప మనకు చేసిన గుర్తింపు అనేది రాదు అనేది అర్థమయ్యింది. కాబట్టి ఇంకా నేను కూడా సరే మనము ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి, ఎందుకనంటే మీకు ఇంకొకటి తెలుసో తెలియదో, సో మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మేము ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోము ఎవరిది, ఇంట్లో వాళ్ళది కానీ వాళ్ళ అంటే మా పేరెంట్స్ సైడ్ నుంచి కానీ అత్తమామ సైడ్ నుంచి కానీ ఎవరి సపోర్ట్ ఎవరిని మేము అడగము, వాళ్ళు ఎవరు మాకు ఇవ్వరు, మేము వాళ్ళకి ఇవ్వము. కాబట్టి మేము ఓన్గా అన్నీ చేసుకుంటున్నాం కాబట్టి సో మాకు ఇప్పుడు ఇద్దరు కిడ్స్ తర్వాత ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఇప్పుడు మా హస్బెండ్కి స్ట్రగుల్ అనేది కొంచెం తెలుస్తుంది ఫైనాన్షియల్గా. ఈవెన్ మాకు కరోనా టైంలో కూడా మేము ఎప్పుడూ ఎవరి దగ్గరికి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము, మేము ఇక్కడే ఉన్నాం, మాకు వర్క్ కంటిన్యూగా ఉండే కాబట్టి మాకు ఏం ఏర్పడలేదు. సో ఇప్పుడు కూడా ఇంక ఇద్దరు స్కూల్కి వెళ్తారు, స్కూల్ ఫీజులు ఇక్కడ హైదరాబాద్లో ఇన్ని వేల ఫీజులు కట్టి ఇంత ఇన్వెస్ట్ చేయాలా వాళ్ళకు ఒకటి, నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ ఆలోచించాలా, వాళ్ళకంటూ ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఆస్తులు ఇస్తామా ఇయ్యమా అనేది పక్కన పెడితే ఎడ్యుకేషన్ అయితే మంచిది ఇవ్వాలని ఫిక్స్ అయినా మంచిగా ఇస్తున్నాను. సో వాళ్ళిద్దరికి ఒక ఎడ్యుకేషన్ విషయంలో అసలు మనలాగా వాళ్ళు ఇబ్బంది పడొద్దుగా అన్నట్టుగా పిల్లల్ని అయితే ముందుకు ప్రోత్సహించి తీసుకెళ్తున్నాను నా వంతుగా. సో నెక్స్ట్ నేను ఇంకా చేసేది ఏం చేస్తా అనేది నేను మీకు అన్నీ అప్డేట్ చేస్తాను. కానీ ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేస్తానండి. నాకు నా ఇష్టమైంది ఫస్ట్ నాకు ఇదే, దేవుడి దయ వల్ల నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను చదువుతున్నందుకు కనీసం నాకు ఇప్పుడు పిలిచి ఒక జాబ్ ఇచ్చినా బాగుండు అన్నట్టుగా ఉంది నా లోపల. ఎందుకంటే నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది, నేను కూడా ఇంత కష్టపడి నేను చదువుకున్నందుకు నాకు పేరు నిలబడుతుంది అనే ఆశ తప్ప ఏం లేదు.
లేదు అని అంటే ఏదన్నా ఒకటి చేయొచ్చు. ఏ ప్రైవేట్లకు పోయినా ఏ స్కూళ్ళకు పోయినా ఒక 15,000 నుంచి మినిమం ఇక్కడ హైదరాబాద్లో ప్రైవేట్ స్కూళ్ళలో చెప్తే 10th base వరకు చెప్తే 20 to 30 వరకు అన్నా ఇవ్వచ్చు. కానీ అట్లా ఇష్టం లేదు. గుర్తింపు లేని దాంట్లో పోయి చేసినా వేస్ట్. గుర్తింపు వచ్చేదాన్ని కోసం చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా కూడా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడు మనం అంటే ఏంది లైఫ్లో, మనం ఎట్లా ఉంటున్నాం, మనము ఏ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాం అనేది ఇప్పుడు తెలుస్తుంది ఇక్కడ. సో ఇక్కడ నా ఆఫ్టర్నూన్ సెక్షను నేను ప్రిపరేషన్ ఇలా కంటిన్యూ చేస్తున్నా కదా, వాడు వచ్చి చిన్నోడొచ్చి ఆకలి అవుతుంది అన్న బ్యాడ్ను కొడుతున్నాడు, వాడు ఏడుస్తున్నాడు, లేవు ఇంకా నువ్వు అని చెప్పేసి. కానీ నాకు నేను పెట్టుకున్న టార్గెట్ ప్రకారం ఇంక ఇక్కడ కంప్లీట్ కాలేదు. సో ఇక్కడికి నేను స్టాప్ చేసి ఇంకా వాడికి ఫుడ్ పెట్టాలి కదా, సో వాడు ఏడుస్తుండు, ఫుడ్ పెట్టు నాకు, అన్నం పెట్టు అన్నం పెట్టు. నేను పెట్టిస్తే వాడు తింటాడు, కానీ వచ్చి వేసి ఇవ్వాలి కదా ప్లేట్లో వరకన్నా కానీ. సో మీకు ఈ వ్లాగు నేను కొంచెం ఫ్యామిలీ పరంగా చెప్పినా కానీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో నచ్చినా నచ్చకున్నా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for watching to every.